Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై ఎనిమిది గజాలు, one sixty eight square yards, నూట అరవై ఎనిమిది గజాలు, West ఫేస్ హౌస్. ఇది NAGARAM Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు అండి. దీంట్లో ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీంతో పాటు ఇంకో పాయింట్ యాడ్ ఆన్ చేస్తున్నాను. దీంట్లో థర్టీ ఇంటూ సిక్స్టీ సైజ్ ఉన్న ఈ రెండు ప్లాట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. Thirty into sixty size two plots availability ఉన్నాయి. Thirty five thousand per square yard చెప్తున్నారు. రెండు అంటే two hundred two hundred four hundred square yards కూడా అవైలబిలిటీ ఉంది. మీరు ఎవరైనా ఇండిపెండెంట్గా కట్టించుకోవాలి అనుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. రేపొద్దున ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వండర్ఫుల్ ఏరియాలో, మంచి ఏరియాలో ఉన్న ప్లాట్స్. ఇప్పుడు ఇంటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. One sixty eight square yards west face house. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు. ఓకేనా? One sixty eight square yards. Parking ఏరియాలో గ్రానైట్ వచ్చింది పార్కింగ్ ఏరియా. పైన వచ్చేటప్పటికి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి చేశారు ఫాల్ సీలింగ్. ఇది వర్షానికి తడిసినా ఏం కాదండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చేశారు. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో ఈ టైల్స్ చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్ కొత్తగా వస్తున్నాయి. టూ బై టూ టైల్స్ ఈ మధ్యకాలంలో వేస్తున్నారు. ఇది స్టాండ్ బై, అంటే ఖచ్చితంగా లైఫ్ టైం వచ్చేస్తాయండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door with carving. Carving చేశారు, పాలిషింగ్ అది చేయలేదు, విత్ కార్వింగ్ చేశారు. లోపల వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ అండి, మార్బుల్ కాదు, వెట్టిఫైడ్ టైల్స్. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board of fall ceiling. ఇది సూపర్గా వచ్చింది చూడండి. మంచి one sixty eight square yards కాబట్టి మీకు ఇల్లు చాలా విశాలంగా వస్తుంది. యూపీవీసీ విండోస్ ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తాయి విండోస్. ఈ విండోలో వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంది ఈ విండో వల్ల. సో టీవీ ఏరియా చూడండి, సఫిషియంట్ టీవీ ఏరియా, చాలా పెద్ద టీవీ, ఫిఫ్టీ ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది. అట్ the same time ఇక్కడ చూడండి, so two bedrooms, right side వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఇది వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ చూడండి washroom, Indian style of washroom. Washroom కూడా సఫిషియెంట్గా వచ్చింది. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. Master bedroom six by nine cot వచ్చేస్తుందండి. సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో యూపీవీసీ విండో వచ్చేసింది, వెంటిలేషన్ పర్పస్ అండ్ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో సూపర్గా వచ్చింది. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు వాష్రూమ్లో. ఇది western western style. Common washroom ఏమో ఇండియన్ స్టైల్ వచ్చింది కదండి, ఇది వెస్ట్రన్ స్టైల్ వచ్చింది. సో డోర్ ప్యాటర్న్స్ ఇలానే ఉంటాయండి కామన్గా. So this is the door pattern.
లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక, చాలా పెద్దదైన అటక ఇచ్చారు. అట్ the same time ఇక్కడ చూడండి children's bedroom, six by six cots వేసుకునేంత పెద్దదైన children's bedroom, sufficient children's bedroom, sufficient master bedroom అండి. సూపర్గా వచ్చింది. One sixty eight square yards, నేను అదే చెప్పాను కదా. సో ఇల్లు పెద్దదిగా వచ్చింది. ప్రైస్ కూడా ఎనభై లక్షల్లో ఉంది. యూపీవీసీ విండో, ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time లో రూఫ్ అటు నుంచి ఇటు, సో మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి, అంటే ఎంత పెద్దదైన, చాలా పెద్దదైన, ఇదంతా లో రూఫ్ వస్తుంది అనమాట. చాలా పెద్దదైన లో రూఫ్ అటక వస్తుంది. సో ఇక్కడి నుంచి మీకు డైనింగ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. This is the dining area. So dining ఏరియాలో సఫిషియంట్ డైనింగ్ స్పేస్ వచ్చిందండి, మంచి స్పేస్ వచ్చింది డైనింగ్ ఏరియాలో. ఈ డైనింగ్ ఏరియాలో కూడా మళ్ళీ ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. At the same time dining ఏరియాలో ఈ ఏరియాలో అంటే బ్యాక్ సైడ్ ఏరియాలో షెల్ఫ్స్ ఇచ్చారండి. డైనింగ్ ఏరియాలో చాలా షెల్ఫ్స్ వస్తాయి కదా, అంటే ఏదైనా సామాన్లు అవి పెట్టుకోవడానికి, plates, glasses. So this is the puja room, sufficient puja room. At the same time this the kitchen, మంచి సఫిషియంట్ కిచెన్. సో ఇల్లు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదండి, చాలా బాగా వచ్చింది. And U P V C window, steel wash basin, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన కూడా చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ వచ్చేసారు. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. సో కిచెన్ అయిపోయింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. బ్యాక్ సైడ్ ఏరియాలో ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, same time water sump ఇచ్చారు. చూడు ఇక్కడ చూడండి వాష్ ఏరియా. సో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని పక్కన రెండు ప్లాట్లు కూడా ఉన్నాయని చెప్పాను కదా, థర్టీ ఇంటూ సిక్స్టీ సైజ్ ఉన్నవి. అవి thirty five thousand per square yards, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. ఇది one sixty eight square yards west face. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 80 Lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. దీని పక్కనే ఇంకోటి ఏంటంటే మీకు రెండు ఈస్ట్లు కూడా ఉన్నాయి. One one sixty five square yards, sorry one sixty square yards east facing. ఒకటి డబల్ బెడ్రూమ్ వస్తుంది, ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. సో ఆ దాని ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్. ఓకేనండి, thank you అండి, thank you very much.